నమస్కారాలు. మా తోటి వైసీపీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. మేము ఈ మీడియా ముఖంగా ఈరోజు ఒక ప్రత్యేక విషయం చెప్పాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రూలింగ్ గవర్నమెంట్ ఎన్ని ఏం చేస్తుందా అనేసి మేము ఒక రెండేళ్ళు గమనా ఉన్నాం. మేము అనుకున్నాం మీడియాలో ఎప్పుడు కానీ ఈ ప్రెస్ మీట్లు ఇది రెండోసారి, అంటే రోజు కంటిన్యూ కావడం, ఒక వారం కంటిన్యూ కావడము, మళ్ళీ లాస్ట్ వాళ్ళే ఆపినారు అనుకోండి, ఇది మూడోసారి.
మూడోసారి.
ఎందుకు జరుగుతుందంటే ప్రతిసారి వాళ్ళు కలబెట్టేస్తారు, వదిలేస్తారు, మళ్ళీ వంద వదులుకుంటారు. మీరే చెప్తున్నారు కదా మాకైతే పనులు ఉన్నాయి, మీకేమో పనులు లేదండి. మాకు పనులు లేవు, ప్రజలకి ఏమైనా జరిగే ఇబ్బందులు పట్టించుకోవడమే మా పని ఇప్పుడు. కాబట్టి మీకు పనులుంటే, మీ పనులు ఏమైనా ఉంటే ముఖ్యమైన కార్యక్రమాలు చాలా వరకు గ్రాంట్లు తెచ్చినారు, ఎక్కువ వర్కులు చేస్తారు కాబట్టి చేయండి, మంచి మంచి డెవలప్మెంట్ చేస్తారు కాబట్టి అవి చేయండి.
చేస్తాము.
మాకు పని పాటలేదు కదా, ఇంకేం చేసేది మేము? మీరు ఆపేంత వరకు మేము ఆపేలే. మాకు ప్రశ్నించడమే మా ధ్యేయము, అపోజిషన్లో కదా మేము ఉండేది ఇప్పుడు. కాబట్టి మీరు ఏం చేస్తారో దాన్ని మేము చూస్తా ఉన్నాము. సంస్థ ఇప్పుడు ఈ మ్యాటర్ స్టార్ట్ అయింది ఎక్కడంటే పెద్ద పంజాబ్లో గౌరవ శాసనసభ్యులు వారు ఎక్కడో మాట్లాడితే దాన్ని ఉద్దేశించి మాజీ శాసనసభ్యులు మా సంస్థాగత మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఆయనకి ఆయన కౌంటర్ ఇచ్చినాడు, లేదంటే మళ్ళీ ఆయన తిరిగి ఆయనకి ఇచ్చుకుంటాడు. దాన్ని స్టార్ట్ చేసింది ఎవరు? ఈ చోటా మోటా లీడర్స్ మీరు చేసి మీరు మమ్మల్ని మళ్ళీ దూషిస్తారు. పోతే మా పార్టీలో వాళ్ళకి ఏం పదవులు చేయాలో కూడా మీరే డిసైడ్ చేస్తారని అడిగినారు. మంచి పాయింట్. ఏదో నేను తెలుసో తెలియకుండా నాకు ఒక ఒకరి కష్టం మీద నాకు తెలుసు కాబట్టి ఆ కష్టాలు చేసిన వ్యక్తి గురించి చెప్తే మీకెందుకు బాధ? ఒకవేళ అయితే ఇస్తే ఇస్తామని చెప్పాలి, లేదు లేదని చెప్పాలి. నేను చెప్పింది మంచో కాదో, నేను జనసేన గురించి చెప్పినా ఎంతోమంది జనసేన లీడర్లు రోడ్లో పోతుంటే అన్న నువ్వు చెప్పింది కరెక్టే, మమ్మల్ని విలువ లేదు అని చెప్పిన వాళ్ళు అందరూ ఉన్నారు. పేర్లు చెప్పమంటే చెప్తా. అలాగే తెలుగుదేశంలో అన్నారు కదా, తెలుగుదేశంలో సీనియర్ గంగం తోపులో ఆయన షో ఉంటాడు పాపం. నేను మాట్లాడిన చూసి ఆయన చేసి భుజం తట్టి మా కష్టాలు నువ్వు చెప్తాను నాయనా అని చెప్పా. పేర్లు చెప్పాలంటే కూడా చెప్తా. నేను చేసిన తప్పు ఏంటంటే వాళ్ళని అప్రిషియేట్ చేసేవాళ్ళు కాదు. నేను చెప్పింది మాట్లాడిన తప్పు ఏంటంటే వాళ్ళని మెచ్చుకునే వాళ్ళు కాదు. వాళ్ళని మెచ్చుకోవడం కూడా ఎందుకంటే నువ్వు చెప్పింది కరెక్టే, మేము ఇంకా సీనియర్లు ఉన్నాము అనేసి. నేను వాల్మీకి వాల్మీకి అనే మా ఆయన ఏ కాస్టో నాకు తెలియదు, వాల్మీకి గురించి మేము చెప్పనే లేదు. మళ్ళీ మమ్మల్ని తక్కువ చేసినామంటే నాకు అందరూ సమానమే, నాకు అందరూ ఏ క్యాస్ట్ నేను విలువ, మా క్యాస్ట్లో ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ కాదు, నేను ఏ అందరినీ సమానంగా చూసే వ్యక్తినే. కానీ ఎలక్షన్లో పోతే అందరూ సమానంగా అందరు వ్యక్తులు ఓట్లేస్తేనే గెలవాలా? దాన్ని వదిలేసి మీరు ఏదంటే అది మాట్లాడుకొని మాదే సబ్జెక్ట్ ఎలకల గురించి అన్నారు. పోతే పని పార్టీ అధ్యక్షులు వారు, టీడీపీ పార్టీ అధ్యక్షులు వారు చూసినట్లు press meet ఆ ఎలకల సబ్జెక్ట్ ఎత్తింది గిరణ్ ఎత్తితే ఎన్నిసార్లు ఎత్తావు అది నువ్వు? నేను చెప్పి దానికి ఇద్దరు కౌన్సిలర్ ఉన్నారు కదా, వాళ్ళు పిలుచుకొని పోయి వాళ్ళు ఏమీ లేకుండా కౌన్సిలర్ అయిపోయినారని చెప్పి దానికి నేను ఏం చేయాలన్నా ఓపెన్గా వచ్చి నేను మీరు ఏం చెప్తే దాన్ని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పిన. అది వదిలేసి ఎలకల గురించి దాన్ని వదిలేయండి మ్యాటర్ అంటే వదిలేసి పట్టుకోలేదు మేము కాదు, ఆ విషయాన్ని పట్టుకోలేదు మేము కాదు, మీరు చెప్పిన దానికి రివర్స్ కౌంటర్గా మేము చెప్పిండేది. మేము చెప్పినట్లు ఇంకా మీరు అన్నారు కదా మాకు ఏ పని లేదు. నేను చూసిన తెలుగుదేశంలో కూడా రెండు తెలుగుదేశం ఉన్నాయి, అమరణ తెలుగుదేశం ఒకటి, ఎన్టీఆర్ తెలుగుదేశం ఒకటి. అమరణ తెలుగుదేశం ఎన్టీఆర్ తెలుగుదేశం తేడా ఏమంటే తెలుగుదేశం సీనియర్ నాయకులు కొబ్బిలకోటూరులో మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, పేర్లు చెప్పుకుంటే పోతే కష్టం, వాళ్ళంతా పదవులు రాలా. అమరణ తెలుగుదేశం అంటే ఎంత తెలుసా? అమరణ ఆడికి పోతే ఆయన వైసీపీకి పోతే వైసీపీకి, టీడీపీ పోతే టీడీపీ, ఆయనతో ఉండే వ్యక్తులకే పదవులు వస్తాయి. ఏదో ఒకటో రెండో కొత్త గొప్ప చోటా మోటా వస్తూ ఉంటుంది వాళ్ళకి, ఏదో చోటా మోటా పదవులు పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు. కానీ అది చెప్పినా అది నా నేను మామూలు చెప్తే నేను మాట్లాడిన దానికి రెస్పాన్సిబిలిటీ ఎట్లుందనేది నేను చెప్పుకోకూడదు, అది మీ గౌరవం, మీ పెద్దలే చెప్పినారు. సబ్జెక్టు ఏం సబ్జెక్టే లేదు అంటున్నారు, మా దగ్గర సబ్జెక్ట్ ఉంది, మేము చెప్పినాం. మా మా శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు వారు చెప్పినారు, మందు మందు గురించి చెప్పినారు, లిక్కర్ షాప్ బెల్ట్ షాపుల గురించి చెప్పినాడు, ఇసుక గురించి చెప్పినాడు, మట్టి గురించి చెప్పినాడు. అవంతా సబ్జెక్ట్ కాదు, దానికంతా మీరు రెస్పాండే కాల, ఆ విషయాలు అసలు ప్రస్తావనే తెలియదు. అవి వదిలేసి మీకు పని పాటలేదు, మాకు నిజంగానే పని పాటలేదు, మీరు ఇచ్చేంత వరకు మీరు ఆపేంత వరకు మేము మేము ఆపమే ఆపము. ఒకటే వచ్చి కూడా నేను press meet ఇస్తానేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆపే ప్రసక్తి లేదు. ఇంకా ఒకటి ఏమంటే మీరు అన్నారు కదా, మీకు ఇంకేమంటే నేను చెప్తాను చూడు, ఈ రోజుతో మా పార్టీ లీడర్ని అంటే ఎవరు, మా వెంకటగౌడని కానీ మరియు లేక మా పార్టీ వెంకటగౌడని కానీ మా పార్టీని కానీ ఎవడన్నా దూషిస్తే మా కడ రక్త బొట్టు వరకు మేము పోరాడుతూనే ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
మీడియా అన్న గారికి మరియు మా వైసీపీ పార్టీ నాయకులందరికీ నా నమస్కారాలు. నిన్నటి రోజు ఎక్స్ సర్పంచ్ మురళీ అన్న గారు మాట్లాడటం జరిగింది. అన్న, మేము ఒకటే వినియోగించుకుంటున్నాను, మేము ఆడ రికార్డులో గవర్నమెంట్ రస్తాపురం ఉందనే మాట్లాడినాము. మేము మీ గురించి కానీ మీ వ్యక్తిగతంగా కానీ మేము ఆనాడు మాట్లాడు మాట్లాడదలుచుకోము కూడా. కానీ నువ్వు మాట్లాడిన దానికి నా మనసు బాధ అయ్యి నేను చెప్తున్నాను. రికార్డులో ఉండిందే మేము మాట్లాడినాం, నువ్వు ఫేక్ అంటివి, ఆ ఫేకో కాదు అనేసి మేము రిజిస్టర్ పోస్ట్ కూడా చేయనాం అధికారులకి, వాళ్ళు త్వరలోనే తెలుస్తారు. కానీ నువ్వు మాట అన్నావు అన్నా, మా అబ్బాయి పుట్టిన వాళ్ళే మాట్లాడాలన్నావు, కానీ మాకు పన్నెండు మందికి ఇచ్చినారు. అప్పుడు మేము ఏమనాలో మీ మనసుకే వదిలేస్తాను. అంటే ఇప్పుడు పన్నెండు మందికి మాకు పట్టాలు ఇస్తే ఆ విషయంగా మేము మాట్లాడాలా, మే మేము మాట్లాడము. ఎందుకు చెప్పు, నీ వయసుకి నీకు మర్యాద ఇస్తాం, కానీ నువ్వు ఆ మర్యాదను పెట్టుకోలేదు. పెట్టుకోకపోవడం తప్ప వల్గర్గా మాట్లాడినావు. అది నీ మనసుకే విజ్ఞప్తి చేస్తున్నామన్నా. మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచిగా మాట్లాడితే బాగుంటుంది. నీ పక్కన ఉండేవాళ్ళు, నీ వెనకాల ఉండేవాళ్ళు కూడా తెలుసు ఆ భూమి వ్యవహారం ఏందో, ఆ శైలి ఏందో. నువ్వు మాట్లాడేటప్పుడు గమనించాలి. నువ్వు ఆ వీడియోలో నీ వెనకాల ఉండేవాళ్ళే కొంతమంది ఇది చింతిస్తుంటారు, ఆ భూమి వివరాలు ఏందో అనేసి. మీరు రికార్డుగానే రికార్డుగానే తెలుసుకుందాం. మేము మేము వ్యక్తిగతంగా ఏం మాట్లాడము, కానీ మీరు అలా మీ మీ వయసుకి మీ వయసు తగ్గిన మాటలు ఆ విధంగా మాట్లాడకూడదు. కానీ ఎందుకు మాట్లాడినారు అది మీ మనసుకి వదిలేస్తాను. మా పన్నెండు మందిని పోల్చుకుంటే ఆ మాట మేము మనమన్నా మీ మీరెట్లా అన్నారు, మాకు మా నాయకుల ఆ విధంగా నేర్పిలేదు, క్రమశిక్షణతో మేమున్నాము, మీరు క్రమశిక్షణ తప్పినారా మేము తప్పినామా అనేది నిన్నటి వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది. భూమి గురించి మాట్లాడినాం, ఆ భూమి గురించి ఏముందో రికార్డెడ్గా చూపి, అంతేగాని నువ్వు ఏదేదో వల్గర్గా మాట్లాడడం అది పద్ధతి కాదు. అది నీ మనసుకి వదిలేస్తున్నాము. అభివృద్ధి అంటావు, అభివృద్ధి అంటున్నావు, రా కూర్చుందాం, ముఖాముఖిగా కూర్చుందాం. గత ఐదేళ్ళు మీరేం చేయనారు, ఇప్పుడు మేమే ఈ ఐదేళ్ళలో మేమేం చేయనా కూర్చుందాం. మీకన్నా ఒకవేళ మేము ఒక మెట్టు తక్కువ చేసినా లేకపోతే మీ పాలన కన్నా మా పాలన బాగలేకపోయినా కూర్చుందాం రండి, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడు పిలిచినా మేము పలికేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు వచ్చి ఆ అభివృద్ధిని మీరు చేయలేదు మేము చేయనాం అనేది ప్రజా ప్రజా క్షేత్రంలో రండి తెలుసుకుందాము. మీరు యా ఊరు చెప్పిన గంగవరం పంచాయతీలో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. పద్దెనిమిది గ్రామాల్లో యా మూల గ్రామం ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు యా గ్రామంలోనే కూర్చుందాం. మీ అభివృద్ధి ఉందా మా అభివృద్ధి ఉందా మాట్లాడుకుందాం. మనం కాదు, ప్రజాక్షేత్రంలోనే ప్రజల సమక్షంలోనే ప్రజల ముందే మాట్లాడుకుందాం. అంతేగాని మీ వయసుకు మా అన్న ఆయన చెప్పినాడు భద్రన్న అనేసి, నా మీద కావాల్సిన కేసు పెట్టినావు నువ్వు. అదే ఆయన చెప్పినాడు, నా ఆ పిల్లోడు వాడు వాళ్ళ నాన్న నీకెంతో సేవ చేయంటన్నా, ఆయనన్నా చూడు ఆ పిల్లోడిని చూడొద్దునా, ఆ పిల్లోడు నీ సరి క్యాస్టోడు కాదు, సరి వయసోడు కాదు, నీ రాజకీయంలో అనుబంధ అనుభవం ఉన్నంత అనుభవం కూడా లేదు, వాడి మీద ఏమన్నా నీ కక్ష అని చెప్పినాడు. వాడిని కత్తయ్యే చూస్తానన్నావు. నా మా నాయన ఏదో ఆ రోజుల్లో నీకు సేవ చేయనొచ్చు, నీతో ఓపిక ఉండొచ్చు, అదే ఓపిక తరతరాలుగా ఉండదన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు కానీ నీ మంచిగా కోరింటాను కానీ చెడు చెడు కోరేవాడిని అయితే కాదు. కాబట్టి దయచేసి అభివృద్ధి ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడదాం, భూములు ఉంటే రికార్డెడ్గా మాట్లాడదాం, అంతేగాని వల్గర్గా మాట్లాడద్దండి. మేము నేను నీకంటే దా సుమారు ముప్పై నలభై ఏళ్ళు చిన్నోడిని, నా నోట్లో నీకు ఆ మాట వస్తే నీ వాల్యూ ఎక్కడ ఉంటుందో ఒకసారి గుర్తుపెట్టుకున్నా, వద్దు అది బాగుండదు. ఏమన్నా అంటే కూర్చుందాం, దా నువ్వు చేయని అభివృద్ధి నేను చేయని అభివృద్ధి మాట్లాడుకుందాం. Thank you అన్న, ధన్యవాదాలు.
ముందుగా మా మీడియా సోదరులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిన్నటి దినము గౌరవ మాజీ గంగమ్మగుడి చైర్మన్ గారు ప్రెస్ మీట్లో మా ఎస్సీ టౌన్ ప్రెసిడెంట్ వీరన్నని ఉద్దేశించి మాట్లాడడం ఏమంటే, ఆయన పార్టీలో అందరికంటా భారీగా కష్టపడుతున్నాడు. ఆయనకి కొంతవరకు గుర్తింపుగా కొంచెం పదవులు ఇస్తే బాగుంటుంది, అంతే తప్ప వేరే ఉద్దేశంగా మాట్లాడలేదు. దానికి కౌంటర్గా బైరాడపల్లి మండలానికి చెందిన ఒక వ్యక్తి బేలుపల్లికి చాలా దుర్సార్థంగా చాలా వ్యక్తిగతంగా దూయించినాడు మా నరేష్ గారిని. అది తప్పు అనేసి మేము అంటున్నాం. ఈ కూటమి నాయకులు ఏం పడితే అది ఏం పడితే అది వాగడమే తప్ప అభివృద్ధి అనేది లేదు. రైతులు యూరియా లేకుండా పక్క రాష్ట్రాల్లో పోయి తెచ్చుకునే పరిస్థితులు ఈరోజు రైతులు ఉన్నారు. వాళ్ళు రైతుల్ని దృష్టి చేసుకొని రైతులకు కావాల్సిన రైతుల కింద, పేద ప్రజలు విద్య చదువుకునే పిల్లలకేమో తల్లికి వందనం చెప్పినారు, అది వండ. పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అదేదో పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినారు. ఇవన్నీ చెప్పినవన్నీ ఇవన్నీ అంతే తప్ప మీరు ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం ఇది చాలా తప్పు. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒకటే విజ్ఞప్తి, మీరంటే కూడా మాకు చాలా అభిమానం, ఇంతకుముందు కూడా మీకు పనిచేసినాం. మీ ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళు చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. దీన్ని మీరు ఖండించాలా. రాబోయే రోజుల్లో కూడా కానీ ఇలాంటివి పునరుద్ధం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా రెండు సంవత్సరాలు అయిపోయింది, మరో పట్టణ కొడితే రెండేళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ఆ రోజుల్లో కూడా కానీ వ్యక్తిగతంగా మీ పైన మేము రాకూడదంటే ఇంతటితో ఉన్నా మీరు దయించి ఆపితే మీరు వ్యక్తిగతంగా మనుషులు చాలా మంచి వాళ్ళు అనుకుంటున్నాం. లేదంటే అదేదో తాడుకు తాడు పేడుకు పేడు ఉన్నట్టు కూడా మేము రంగంలోకి దిగాల్సి వస్తుంది. దయించి మా నాయకులను కానీ కార్యకర్తలను కూడా కానీ ఎవరు కూడా ఉద్దేశపరంగా కేసులు పెట్టడం కూడా ఇవన్నీ మానుకోండి. ఇంతకుముందు కూడా బైరెడ్డిపల్లిలో కూడా కానీ నా పైనే ఒక లేడీని అడ్డం పెట్టుకొని నాలుగు కేసులు పెట్టినారు. అయినా భయపడలే, ఎదుర్కొన్నాం ఎదుర్కొన్నాం అంతేగాని మీలాంటి కేసులకు ఇంకొకటి ఇంకొకటి లేదంటే జేసీబీలతో ఇల్లు పైకి వస్తారు. కానీ ఇవంతా మానుకోండి దయించి. మా బ్రదర్ నరేష్ వచ్చి వ్యక్తిగతంగా ఏం మాట్లాడలే, కానీ కులాల మీద చుచ్చు పెట్టే ప్రయత్నం చేసినాడు ఆ బైరెడ్డిపల్లి అతను. కాబట్టి దయించి ఇవంతా మానుకోవాల్సిందిగా మీడియా సోదరుల్ని మా ప్రెస్ మీట్లో వేడుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా మీరు కూడా ఇంకా మళ్ళీ షిఫ్ట్ కావాలా, మీరు కూడా మళ్ళీ షిఫ్ట్ కావాలా అక్కడ కూడా కానీ మీ ద్వారా ఒకటే చెప్తున్నాం, మేము వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశంగా మాకు ఆ నేర్పించలే. మా వెంకటేగౌడ్ కానీ, మా పెద్దలు, మా గురువు గారు చెంగారెడ్డి కానీ, న్యాయంగా మా హేమంత్ కూడా కానీ వాళ్ళ దగ్గర పెరిగిన వ్యక్తులే కానీ మేము ఎవరిని కూడా కింద పరిచే మాటలు లేవు, మాట్లాడుకోం, మాకు ఆ నెరవేర్కి మాకు చెప్పడం లేదు. కావంచి దయించి మాకు ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, ఇలాంటి వద్ద మానుకోవాల్సిందిగా మీడియా ముఖంగా వేడుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
గత నాలుగైదు రోజుల ముందు మేము కూటమి ప్రభుత్వ నాయకులు ఇచ్చిన ప్రెస్ మీట్కి కౌంటర్గా మేము మాట్లాడడం జరిగింది. అందులో తెలుగుదేశం నాయకులు ఏ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు, ఏ విధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క నడవడికలు ఏ విధంగా ఉన్నాయని కొన్ని చూస చూసిన ప్రాయంగా మేము మా పంచాయతీ తరఫున కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఫలానా అతను, నేను ఆ రోజు పేరు కూడా చెప్పలేదు, తెలుగుదేశం నాయకుడు ఫలానా అతను అని చెప్పి ఈ మాదిరి భూములు ఆక్రమించుకొని వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు అమ్మేసిన భూములు నేను మనవడు మాకు వస్తుంది అని చెప్పి ఎందరో భూములు అమ్మింటారు, ఎప్పుడో అమ్మింటారు. అప్పుడంతా అంత ఇంత చట్టమాలు కానీ ఇంత ఇవన్నీ కూడా టెక్నాలజీగా కూడా టెక్నికల్గా అన్ని విధాలా ఇంత ఇంప్రూవ్మెంట్ అప్పుడు లేదు. కాబట్టి నలభై యాభై సంవత్సరాల అప్పుడు ఎవరైతే రాసిస్తారో భూములు, ఆ భూములు రాసుకుని ఆక్రమణ వాళ్ళ స్వాధీనంలోనే ఉన్నాయి భూములు. ప్రతి రైతులు కూడా కొనుక్కొని అక్కడ ఉన్న వాళ్ళంతా రైతులు కొనుక్కొని వాళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు, ఇండ్లు కట్టుకుంటారు, అన్నీ ఉన్నాయి. దానిపైనే నేను ఈ మాదిరి దౌర్జన్యం చేసి నువ్వు తెలుగుదేశం నాయకులు మండల నాయకులకి అగ్రిమెంట్ చేసి డబ్బులు మూడు లక్షలు తీసుకున్నామని నేను చెప్తే దాన్ని వదిలేసినాడు. నువ్వు అగ్రిమెంట్ చేసి డబ్బులు తీసుకున్నావా లేదా దాన్ని చెప్పలేదు. ఫలానా గ్రామం నుంచి ఫలానా గ్రామం బొమ్మనపల్లి గ్రామం నుంచి జరాలపల్లికి వెళ్తున్న దారిని నలభై యాభై సంవత్సరాల నుంచి మేము పుట్టకముందు నుంచి కూడా వెళ్తా ఉన్న ప్రజలు నడుస్తున్న దారిని మా భూమిలో ఉంది, నీ దారి మాకు వస్తుంది, నువ్వు మూసేసినావా లేదా దాన్ని చెప్పమంటే చెప్పలేదు. ఇవన్నీ దాటేసి నేనేందో ఆక్రమించుకున్నానని, అయ్యా నేను సొంత డబ్బు మన చంద్రశేఖర్ అడ్వకేట్ పలమనేరులో అతనిది భూమి కొన్నా. మీకు ఏమైనా డౌట్ ఉంటే అతను కూడా అడ్వకేట్ లాయరే, అతని దగ్గర పోయి విచారించుకోవచ్చు. అతని దగ్గర భూమి కొని డెవలప్ చేసి పెట్టుకున్నాను. నాలుగైదు సంవత్సరాలు అవుతుంది నేను ఇన్వెస్ట్ చేసి నలభై ఐదు లక్షల దాకా నాకు ఖర్చు అయింది. ఈరోజు నాకు ఏం లాభం వద్దు, ఏముంది, ఆ నలభై ఐదు లక్షలు ఇస్తే చాలు నేను నీకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. నువ్వేదో కోట్లు రెండు కోట్లు సంపాదించేసి ఏదో రాజకాలంలో అంతా ఆక్రమించేసినావు. రాజకాలం నేను ఆక్రమించినానంటే ఆడ గ్రామస్తులంతా ఉన్నారు, ఆ గ్రామస్తులు తెలుపుతారు, గ్రామస్తులు ఆ ఊరికే ఉండేవాళ్ళు కాదు నైనా, నువ్వేదో నా మీద బురద జల్లాలని నేనేదో లక్షలు తినేసినానని అంటా ఉన్నావు. మేము చేసింది అభివృద్ధికి ఛాలెంజ్ చేస్తా, మేము చేసింది అభివృద్ధికి మా వెంకటేగౌడ ఆధ్వర్యంలో మా పంచాయతీలో ఎన్ని సిమెంట్ రోడ్లు వేసినాం, ఎన్ని బోర్లు వేసినాం, ఎన్ని కాల వీధి కాలువలు వేసినాం, ఎన్ని డ్రైనేజ్ కల్వర్ట్లు కట్టినాం. మేము ఓపెన్ ఛాలెంజ్కి వస్తాం. ఈరోజు మీరు వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఈరోజు మీరు వచ్చి రెండు ఇంచుమించుగా రెండు సంవత్సరాలు అవుతా ఉంది. పిడికిన మన్ను మా గ్రామాల్లో కానీ మీరు వేసింటే, పిడికిన మన్ను అదే బొమ్మనపల్లి గ్రామంలో పిడికిన మన్ను మీరు వేసింటే ఛాలెంజ్ రండి, మీరు కానీ మీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా సరే రండి తెలుసుకుందాం, మీరు పబ్లిక్ జనాల దగ్గర తెలుసుకుందాం. ఇది వదిలేసి మేము మీరు ఏం అభివృద్ధి చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు చెప్తే మా మీద నిందలేసి మీరు దొంగలు దోపిడీదారులు అని చెప్పి మమ్మల్ని మీరు చేసే దోపిడీదారులకు మీరు కప్పిపుచ్చుకోవాలని మా రండి, మా చెరువుల్లో ఎంత మట్టి తోలుతున్నారో ఆ రోడ్లు ఒకసారి గమనించండి. మీ నాయకులు టిప్పర్లు ట్రాక్టర్లు తిరిగి ఆ రోడ్లు డ్యామేజ్ అయిపోయి పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ ఏమీ కాకుండా ఉన్నటువంటి రోడ్డు ఈరోజు మీ నాయకుల వల్ల డ్యామేజ్ అయింది. మీరు అక్రమంగా ఎక్కడ చూసినా ఊర్లో రెండు మూడు బెల్ట్ షాపులు పెట్టుకొని మీ నాయకులు అమ్ముతా, ఇసుక మీ నాయకులు తోలుతా, మమ్మల్ని దోపిడీదారులు దొంగలు మీరు తినేసినారు అది ఇది అంటే ఇది సభ్యత కాదు. అభివృద్ధిలో మీరు రండి అంటే అభివృద్ధిని కప్పుపుచ్చుకోవడానికి, ఎందుకని మీకు చేతగల మీరు ఏం డెవలప్ చేసేది, అభివృద్ధి అభివృద్ధి చేసేది జనాలకి ఇచ్చిన మాటలు నిలబెట్టుకునేది మీకు చేతగల, ప్రజల్లోకి మీరు రాలేరు. దాన్ని కప్పుపుచ్చుకోవడానికి మా మీద నిందలేస్తా మీడియా మిత్రుల ద్వారా ఏదో ఒకటి వేసేసి మా పైన చెల్లేసి మీరు కాలం పబ్బం గడుపుతున్నారు తప్ప వాస్తవాలు మీరు ఇంకా రాలేదు. దయచేసి చెప్తాను, అభివృద్ధి పైన వస్తారా రండి, మేము వస్తాం. మీరు ఎక్కడికి రమ్మన్నా సరే కాన్స్టిట్యున్సీలో ఒక మా పంచాయతీ కాదు, అవినీతిలోకి వస్తారా, మీ ఎంత అవినీతి ఉందో మేము చెప్తాం, మా అవినీతి ఉంటే రండి చెప్తాం, తెలుసండి మీరు మా అవినీతి మీ అవినీతులు చేస్తాం. కాబట్టి ఇకనైనా మీరు ఇంతటితో ఆపితే ప్రజల్లో మీకు ఎంత ఎంత అనేది ఇప్పటికే అన్నీ పోయినాయి, మీ గౌరవాలంతా పోయినాయి, ఇంకొన్న గౌరవం కూడా పోతుంది అని తెలియజేసుకుంటా మీరు ఏదో పబ్బం గడపాలని మా మీద ఏదో నిందలు వేసుకుంటా అట్లా కాలం గడుపుకొని ముందుకు వెళ్ళిపోవాలని ప్రయత్నం తప్ప ఇంక ఏమి వాస్తవాలు లేవు మీ దగ్గర. మీ దగ్గర వాస్తవాలు లేవు కాబట్టి మా మీద బురద చల్లుకుంటా కాలం గడుపుకుంటున్నారని మేము భావిస్తూ ఇకనైనా ఇంత ఆపితే బాగుంటుందని, లేదు మీకు మీ వాస్తవాలు అయితే మీకు దమ్ముంటే మీరు చేసిన అభివృద్ధి ఏమన్నా ఉంటే రండి, ఎక్కడికి రమ్మంటారు మేము వస్తాం. దీనికో లేదా ఇంత ఆపేసి దానికో రెండిట్లో దేనికన్నా దానికి కట్టుబడి ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలు కూడా నమస్కారం. నుంచి ఆ వ్యక్తి, అతని పేరు మునుసామి అలియాజ్ చిన్న చిన్న అంటారు, అంగడి చిన్న అంటారు అతన్ని. అతను వాస్తవ వ్యాపారం ఏమంటే ఎదురుగా గుడి ఉందండి, గుళ్ళో తాయితులు మంత్రాలు కట్టేది, వచ్చిన జనాల్ని ఏమార్చేది, నీకు అది పట్టుకొని ఇది పట్టుకొని మంత్రాలు వేసి తాయితులు కట్టి జనాల్ని ఏమార్చుకుని అతను ఏదో బతుకుతా ఉన్నాడు. అతను బతుకుదరు ఏదో చేసుకుని మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ నువ్వు ఎప్పటి నుంచి ఈ ఈ ఐవర్ అయినావో, నువ్వు ఎప్పటి నుంచి ఈ మంత్రాలు తాయితులు నేర్చుకున్నావో మాకు తెలియదు. దీంతో పాటు నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళి రాత్రుల్లో ఏడాది బంగారులు ఉన్నాయని ఏమేమి చేస్తావు అని మాకు తెలిసిన జాగ్రత్తగా ఉంటే నీకే మంచిది. ఏమే ఇప్పుడైతే నీకు ప్రభుత్వం ఉంది అండదండలతో, నువ్వు ఏడాది ఏమేమి రాత్రుల్లో చేస్తావు మీకు తెలియని వాళ్ళు ఎవరు పక్క కాన్స్టిట్యూన్సీలో తెలపవచ్చు, మా పంచాయతీలో మాకు అందరికీ తెలుసు. ఆయన నీ భాగవతం బొమ్మనపల్లి గ్రామంలో అడిగితే చెప్తాను ఆయన. ఒకసారి నువ్వు ఎమ్మెల్యేతో ఆయనతో పాటు బొమ్మన బొమ్మనపల్లి గ్రామంలోకి వస్తే నీ ఆగడాలు ఏంటి అనేది ప్రజలు చెప్తారు, మీ కార్యకర్తలు చెప్తారు, తెలుగుదేశం కార్యకర్తలు చెప్తారు, మేము కాదు. కాబట్టి మన స్వామి కొంచెం చూసుకొని మాట్లాడుకుంటే పద్ధతిగా ఉంటుందని తెలియజేస్తాను.
అతనేదో ల్యాండ్ మీద వాళ్ళ తాత ముత్తాతలు అమ్మేసిన ల్యాండ్కి ఇతను వచ్చి మళ్ళా నోటీస్ ఇచ్చి ఇది మాది ల్యాండ్ అని చెప్పడం జరిగింది. అతను ఎప్పుడో అమ్మేసిండేది ల్యాండ్ అది. ఇప్పుడు నోటీసులు పదహారు మందికి పదిహేను మందికి నోటీసులు ఇచ్చినాడు, ఇది మాది ల్యాండ్ అనేసి. అది అయితే వాస్తవం కాదు. మళ్ళీ సర్పంచ్ లే లేఅవుట్ వేసినాడు, కాలువలు అమ్మి కాలువలు ఆక్రమించుకున్నాడని. సర్పంచ్ లేఅవుట్ వేసినది నాలుగైదేళ్ళు అవుతుంది, కాలువలు ఆక్రమించుకునేది లేదు. నువ్వు కావాలంటే సర్పంచ్ నలభై లక్షలకు నలభై లక్షలకు కొనినాడు. ఇప్పుడు కూడా ఆ డబ్బు ఇచ్చేస్తే నీకు రాయి ఇచ్చేస్తాడు అతను. మళ్ళీ సర్పంచ్ అభివృద్ధి లేదని చెప్పినాడు. మీ ఊర్లోకి వస్తాము, మేము వస్తాము, మీరు రన్నా, మీ ఎమ్మెల్యేని తోడుకొని రండి, సర్పంచ్ ఏం అభివృద్ధి చేసినాడో చూపిస్తాము. కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, బోర్లు కానీ, వాళ్ళ బోర్లు వాళ్ళ ఊరికి ఏడు బోర్లు వేసినాము, మూడు బోర్లు నీళ్ళు వస్తున్నాయి. మీ లీడర్లు మా మేమేమో దోసుకునే స్నేహితం అంటున్నారు, మీ లీడర్లే టిప్పర్లు, ఇసుకలు, బాగుండే రోడ్లని నాశనం పట్టిస్తున్నారు, బెల్ట్ షాపులు అమ్ముతున్నారు మీ లీడర్లు. ఊరికే మా పైన పట్టుకొని ఆడుస్తూ ఉన్నారు, మేము చేయలే పట్టలేదు అనేసి. మేము చే అభివృద్ధి చేసినాం చెప్తాము, రాండి మీ ఊర్లోకే వస్తాము. ఇంకా మొన్న జ జలార్పల్లిలో వాళ్ళ ల్యాండ్ ఉంటే దావుకి దావుతో వేసినారు ఇది మా ల్యాండ్ అనేసి, అది నిజమా కాదా?
ఆ భూములు కబ్జా చేయండి నేను బాధని పదిహేడు మంది నోటీస్ చేసినారు, నాకు కూడా నోటీస్ పంపినాడు. అంటే వాళ్ళ తాతలు ముత్తాతల కాలం నుంచి అమ్మేయండి భూమి మళ్ళీ ఇప్పుడు డబ్బులు లాక్కుంటాడు. దాంట్లో మా బామార్ది మనం నలభై వేలు తీసుకున్నాడు మా బామార్ది అంటే మునసామి అనే వ్యక్తి. దానికి పెద్ద మనుషులు వాళ్ళ కార్య కార్యకర్తలే. అది కాకుండా నేను జాగా తీసి పదహైదేళ్ళు అవుతుంది. పదహైదేళ్ళు అంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నాకు నోటీస్ పంపించాడు, రెండు నోటీసులు పంపించాడు. ఏ ఊరికి అంటే నీకు నీతో నాకు సంబంధం లేదు, నేను అది చూసుకుని చేర్చుకుంటానని చెప్పాడు. మేము ఏదైనా మాట్లాడుతామంటే మా మీద దౌర్జన్యంగా కేసులు పెట్టేది, అది కాకుండా అవి చేసి ఇవి చేసేది, అంతరాలు కట్టేది, ఇట్లా చేస్తున్నాడు. అతని పైన మీరు చర్యలు తీసుకోవాలి. కావాల్సింటే మీరు కూడా వచ్చి వీడియో మిత్రులు కూడా కానీ ఎవరన్నా కూడా కానీ ఊర్లో ఉత్తర అడిగి తెలుసుకోండి. అమ్మేయండి భూమి మళ్ళీ లాక్కుంటున్నాడు. ఈ పక్క భూముల్లో ఉంటే వేరే వాళ్ళు సాహిబులు ఉంటే వాళ్ళు అమ్మేసి నాకు కూడా తెలుసు, నాకు యాభై మూడేళ్ళు నాకు కూడా తెలుసు అప్పుడు వాళ్ళు కొనేది, ఇప్పుడు మళ్ళీ ఇంకా నాది అని చెప్పేసి దాంట్లో ఉంటున్నాడు. మేము చిన్న బిడ్డల గురించి ఓడిని దారిపోతాను, దాన్ని మొన్న ఈ పాలు బండ్లు, ఆటోలు, స్కూటర్లు పోకుండా గాడి కూడా అయినాడు. ఇవి అక్రమాలంతా అరికట్టాలని మీ కూటమి ప్రభుత్వంకి తెలియజేసుకుంటాను.